నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు వరికుంటపాడు మండలం వరికుంటపాడు ఎస్టీ కాలనీకి చెందిన సవరం సుభాషిణి 6 మంది పిల్లలతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మిడతల రమేష్, యానాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బత్తిన లక్ష్మణశేఖర్ సంఘీభావం తెలుపుతూ ఇప్పటికైనా అధికారులు విచారించి 6 నెలలుగా జైలులో మగ్గుతున్న సవరం మాల్యాద్రిపై చార్జిషీటు దాఖలు చేసి కోర్టుకు సమర్పించవలసిందిగా అధికారులకు విన్నవించారు. అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
పోక్సో కేసులు వెంటనే ఎత్తివేయాలి. అక్రమ పోక్సో కేసులు వెంటనే ఎత్తివేయాలి. అక్రమ పోక్సో కేసులు వెంటనే, మాల్యాద్రి వెంటనే న్యాయం చేయాలి. సవరం సుభాషినికి వెంటనే ఎత్తివేయాలి. అక్రమ పోక్సో కేసులు వెంటనే న్యాయం చేయాలి. సవరం సుభాషినికి వెంటనే న్యాయం చేయాలి. సవరం సుభాషినికి వెంటనే. We want justice. We want justice. We want justice.
మన నెల్లూరు జిల్లాలో వరికుంటపాడు గిరిజన కాలనీలో సహకారంతో సమరసత ఫౌండేషన్ వారు రామాలయం నిర్మించారు. రామాలయం గిరిజనులు యానాదులు వాళ్ళు నిర్మించుకుంటుంటే అక్కడ ఉన్న క్రిస్టియన్ కుటుంబం వీళ్ళని దేవుడికి ప్రార్థనలు చేయకూడదు, పూజలు చేయకూడదు, మీరు ఉత్సవాలప్పుడు మైకు పెట్టుకోకూడదని చెప్పి ఘర్షణలకు దిగడం జరిగింది. వీళ్ళు పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు అవసరాలను మందలించడం జరిగింది, ఇది పద్ధతి కాదని చెప్పి. అయితే క్రిస్టియను మిషనరీల ప్రోద్బలంతో మాల్యాద్రి అనే గిరిజన నేత మీద, అతని మీద పోక్సో యాక్ట్ కట్టి తప్పుడు కేసు కట్టి నెల్లూరు జిల్లా జైల్లో 6 నెలలుగా ఆయన మగ్గుతూ ఉన్నాడు. కేసు అక్రమం అని చెప్పి పోలీసులకే తెలుసు, యావత్ ప్రజానీకానికి తెలుసు. అయినా కూడా 6 నెలలుగా ఛార్జ్ షీట్ వేయకుండా అక్రమ నిర్బంధాలు పెట్టారు. ఒక జీవితాన్ని జైల్లో పెట్టి కుళ్ళబడేస్తున్నారు. మంచి పద్ధతి కాదు. తప్పుడు పోక్సో కేసుని ఎత్తేయాలని చెప్పి ఈరోజు మా గిరిజన సోదరులు చేస్తున్న ధర్నాకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము సంఘీభావం ప్రకటిస్తున్నాము. ఈ ఇష్యూని డీజీపీకి కూడా ఈరోజే ఉత్తరం రాస్తాము. న్యాయం జరుగుతుందని పోక్సో కేసుని పోలీసులు రెఫర్ చేస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వరికుంటపాడు మండలం వరికుంటపాడు హెడ్ క్వార్టర్ ప్రక్కనే ఉన్నటువంటి గిరిజన కాలనీలో
సమరస్త ఫౌండేషన్ సహకారంతో మా గిరిజనులు ఉత్సాహంగా రామాలయాన్ని నిర్మించుకున్న మాట వాస్తవమే. ఇది ఇప్పటి వరకు అన్ని పత్రికలలో, అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది. అయితే ఎప్పుడైతే మా గిరిజన సమస్య స్టార్ట్ అయిందంటే అక్కడే పక్కనే ఉన్నటువంటి చర్చి వాళ్ళు మా రామాలయం, మా దేవుడు, మా రాముడి గురించి పెట్టుకున్నటువంటి పాటలు, ఆ ఉత్సవాలు చేసుకునేటప్పుడు వాళ్ళకి ఇబ్బందికరమని చేయకూడదని మన రాగి పోలమ్మ మీద ఆల్రెడీ కేసు పెట్టారు. ఆమె ఇప్పుడు ఉదయగిరి కోర్టులో తిరుగుతోంది. ఆ తర్వాత మన అక్కడ రామాలయంలో పూజారి అయినటువంటి సవరం మాల్యాద్రి తెల్లవారి గుడి ఓపెన్ చేస్తారు. అతన్ని కూడా అక్కడ లేకుండా చేస్తే ఆ రామాలయం మూతపడిపోతుందని, వాళ్ళ చర్చి వ్యవహారాలు బాగా నడుపుకోవచ్చనే ఉద్దేశంతో అతని మీద కూడా ఒక సొంత రక్త సంబంధకులైనటువంటి చెల్లెలు కూతురు అమ్మాయి పల్లవి, జ్యోతి కూతురు పల్లవి, ఆ అమ్మాయికి 6 సంవత్సరాలు అయితే ఆ అమ్మాయిని రేప్ చేశారని తప్పుడు కేసు బనాయించి local doctors, PHC primary health centre doctors కూడా అక్కడ ఏం లేదని చెప్పినా కూడా వినకుండా బలవంతంగా ఆ అబ్బాయిని జైల్లో పెట్టేసి దాదాపు 6 నెలలు అయింది. ఎలాంటి ఆధారాలు లేవు. సరే, ఏది ఏమైనా కూడా గౌరవ జడ్జి గారు, జిల్లా జడ్జి గారు చూసుకుంటారు. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే పోలీసు వారికి దయచేసి ఆ అబ్బాయికి ఛార్జ్ షీట్ వేయమంటున్నాం. కరుడు కట్టిన నేరస్తులకు కూడా, పెద్ద పెద్ద మర్డర్ చేసినటువంటి వాళ్ళకు కూడా దాదాపు 45-60 రోజుల లోపల ఛార్జ్ షీట్ వేయాలని చెప్పి చట్టం చెప్తూ ఉంది. ఇంకా ముఖ్యంగా 41 CRP notice ప్రకారం పెద్ద పెద్ద బడా బాబులను కూడా అప్పటికప్పటికే స్టేషన్ బెయిల్స్ పంపుతున్నారు. మరి మా గిరిజనుల పట్ల ఎందుకు వివక్ష వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. మేము అడుగుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇంత నిర్లక్ష్యమైనటువంటి పాలన మా పట్ల ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ అబ్బాయి దాదాపు 6 నెలల నుంచి జైల్లో మగ్గుతుంటే ఆ తల్లి సుభాష్ని చూడండి, కింద 6 మంది బిడ్డలు, ఆ బిడ్డలను తీసుకొని మమ్మల్ని ఆశ్రయిస్తే మేము కన్సల్ట్ ఎస్పీ గారిని కలిసాం, డిఎస్పీని కలిసాం. అలాగే కాదుకూడదంటే Kandukur sub collector Vidyadhari madam గారు కూడా కలిసాం. ఎంతమందిని కలిసినా ఏం చేసినా ససేమరు అంటున్నారే కానీ అతనికి ఛార్జ్ షీట్ వేయకుండా చేస్తున్నారు. అందువల్ల అతను బయటికి రాలేకున్నాడు. కాబట్టి మా రిక్వెస్ట్ యావత్తు యంత్రాంగానికి, జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ యానాం సంక్షేమ సంఘం తరఫున మా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇప్పటికైనా దయ ఉంచి ఆ బిడ్డల మొహం చూసి అతనికి ఛార్జ్ షీట్ వేసి మాల్యాద్రిని విడిపించాలని సవ్యంగా అందరినీ చేతులెత్తి జోడిస్తున్నాను సార్.